అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే పిఎం కిసాన్కి సంబంధించిన చిన్న అప్డేట్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ముందుగా చూస్తున్న వారు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన కేంద్ర ప్రభుత్వం ఈ చిన్న సన్నకారు రైతులను దృష్టిలో ఉంచుకొని సంవత్సరానికి అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే 3 విడతల వారీగా 2000 చొప్పున మొత్తం 6000 రూపాయలు జమ చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పటి వరకు మనకు 18వ విడతకు సంబంధించిన డబ్బులు అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరిగిందని చెప్పచ్చు. అయితే 19వ విడతకు సంబంధించిన డబ్బులు మనకు త్వరలో రానున్నట్లయితే కొంతవరకు అయితే సమాచారం. మరి ఈ 19వ విడతకు సంబంధించిన డబ్బులు రావాలంటే కంపల్సరిగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈ ఈకేవైసీ చేసుకొని రైతులు ఉంటే ఎప్పటికి కూడా ఈ విడతే కాదు, మళ్ళీ వచ్చే విడత కూడా డబ్బులు రావని చెప్పచ్చు. అందుకే మీరు ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీరు బ్యాంకులో అయితే కలిసి మీ ఆధార్ను బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ చేయమని బ్యాంక్ అధికారిని అయితే అడగాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీరు రాబోయే ఈ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే పొందడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఇప్పటి వరకు ఈకేవైసీ చేయని రైతులు ఉంటే కంపల్సరిగా ఈకేవైసీ చేసుకోండి. చేసుకున్న వారికే మన కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.